ఇరవై వేల దాకా ఖర్చు పెట్టుకుంటే మీ కాగితాలకు ఆ ఏ జాబులు లేవా, ఏం లేవా, మరి ఎట్లా బతుకుడు, ఏం కాదా మరి ఏందన్నాడు. అప్పుడు ఓట్లయితే గెలిపిస్తుంది. మరి ఇప్పుడు అప్పుడు కొంతమంది కొంతమంది వచ్చారు తెలంగాణ తెలంగాణ అని. ఇప్పుడు మరి తెలంగాణ బతికేది?
ఉద్యోగాలు
ఆ ఉద్యోగం ఎవడిస్తుండు మాకు? ఉద్యోగం ఇస్తారని బుద్ధుగరిచ్చి అయిపోయి ముంగడ పెట్టే గుంజుకునే ఆ ఇస్తారన్నాడు, తీసుకున్నారు మరి.
కేసీఆర్ ఇస్తా అన్నాడు కదా.
ఇయ్యకుంటే సమ్మె చేసుడే,
ఆ ఇక కూడా సమయం చేస్తాం.
ఆ మరి తెలంగాణ వచ్చినాక ఎవరికన్నా ఉద్యోగాలు ఇచ్చిండా మీ వాళ్ళకు, సింగరేణి వాళ్ళకు?
ఎవరు ఎవరికి ఇయ్యలే, ఎవరికి ఇయ్యలే, ఒక్క పురుగు కూడా ఇయ్యలేదు.
అగో ఇచ్చిండట అంటాడు కదా, ఇయ్యలేదా?
ఎవరికి ఇచ్చిండవా, ఎవరికి ఇచ్చిండు అటు?
మరి ఎవరికి ఇచ్చు
మాకైతే ఇయ్యలే, ఇయ్యలే.
ఇయ్యలేదా? ఇప్పుడు మరి వారసత్వ ఉద్యోగాల కోసం సింగరేణిలో సమ్మె చేస్తా అంటాను కదా అమ్మా, ఎన్ని రోజులు చేస్తారు సమ్మె మరి?
ఆ చేస్తామే చేస్తాం. ఇక బావిలో చేసే మేము చేస్తాం, ఇచ్చేదాకా చేస్తామే.
వచ్చేదాకా చేసుడే.
ఇచ్చేదాకా చేసుడేనా? మరి మీకు డ్యూటీలు ఎక్కువ కట్టిస్తా, డబ్బులు ఎక్కువ ఇస్తా అంటాడు కదా,
ఆ డబ్బులు ముందు కట్టాల పనులు కూడా ఇయ్యలే. అవి ఇస్తారని ఒప్పుకున్నాడు, ఇల్లులను ఇల్లు ఇస్తానన్నాడు, జాగాలో జాగా ఇస్తానన్నాడు, ఉద్యోగాలను ఉద్యోగాలకు ఇస్తానన్నాడు. ఉద్యోగాలు లేవు, జాగాలు లేవు, భూములు లేవు, ఏమి లేవు.
అంతేనా?
సకల జనుల సమ్మె చేపించి సాధించుకున్నాడు తెలంగాణ.
ఆ తెలంగాణ సాగించుకున్నాడు, అయిపోయింది, గడకచ్చిండు. మంచిగా బిడ్డ మంచిగా ఉన్నాడు, కొడుకు మంచిగా, అల్లుడు మంచిగా, ఆయన మంచిగానే ఉన్నాడు.
మరి వాళ్ళ ఎవరికి పుచ్చుకున్నాడు ఉద్యోగాలు కేసీఆర్ సార్ మరి ముఖ్యమంత్రి అయినాక?
ఎవరికి ఎవరికి ఇచ్చిండు ఆయనకే అరక, మాకే అరక.
అంతేనా? మరి ఓట్లు ఎవరికి వేస్తారు మరి? కేసీఆర్కి వేస్తారా మళ్ళా?
ఇంకేసాడా, ఇంకా ఏసాడు, ఇంకా చెప్పులు అన్నాడు
అంతేనా? మరి ఎమ్మెల్యేలు అత్తలేరా? ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తాను మీరు ఓట్లు వేసింది కదా,
ఎమ్మెల్యేలు వస్తలేరు, ఎవరు లీడర్ వస్తలేరు, ఎమ్మెల్యే ఉద్యోగ ఉద్యోగాలు ఇస్తాడు చేస్తాం.
ఉద్యోగాలు ఇస్తే
ఇస్తా అంటేనే వేస్తారా? ఇప్పుడు సింగరేణి ఏబట్టే ఆయన ముఖ్యమంత్రి అయిన అంటారు కదా, నిజమేనా?
అవును నిజమే.
ఎందుకు సింగరేణి సకల జన సమ్మె చేస్తేనే ముఖ్యమంత్రి అయినా?
సకల జనుల సమ్మె చేస్తేనే ముఖ్యమంత్రి అయ్యిండు.
అంతేనా?
అంతే మరి మాకు ఉద్యోగాలు ఇస్తానంటేనే మేము సకల జనులు సమ్మె చేసినాం.
ఆ
ఆడవాళ్ళందరం బాయిల మీద పోతామని చెప్పు.
ఇంకా పెళ్ళిళ్ళు చేసిర్రా అమ్మ?
అందరం పోయి ఉండడం బాధ మీద బాధలను కూడా పని చేసుకుంటాం.
అంతేనా?
ఎప్పుడన్నా పెళ్ళిళ్ళు చేసిల్లా?
పెళ్లిళ్ళు చేసిన సంబంధాలన్నీ అక్కడ పడిపోయినాయి.
పాడిపోయినాయి.
ఇంకా సంబంధాలు ఎక్కడ? ఇంటి పొడుగు లొల్లి పెడతారు, మీ కొడుకు పని అవుతుందని కట్నం గింత మాట్లాడిండ్రు, గంత మాట్లాడిండ్రు, ఏవి పనులు ఏవి కొట్టేసిండ్రట కదా కోట్ల అంటారు.
అటు వెళ్ళిపోతామ్మా.
ఇంకెక్కడి సమ్మె?
ఎవడ పుల్ల పెట్టిడని ఆయన రోడ్డు ఆయన చేసిండు.
ఒక్క నెలన్నలో సుతిస్తానని అన్నాడు, ఒక్క నెలన్నలో సుతిస్తానన్నాడు పని.
ఆ నెల రోజులు ఉన్న వాళ్ళకి ఇస్తానన్నాడు జాబులు. నెల
మేము ఆశపడినాం, మా ఆశ ఏది
ఒక్క నెల కూడా ఇస్తా అన్నాడా?
ఆ ఒక నెలున్న ఇస్తామన్నారు, సంవత్సరం ఉన్న ఇస్తామన్నా, నెలున్న ఇస్తామని అన్నాడు.
నిరాశ చేసిండు. ఆడోళ్ళ మొగోళ్ళ మస్తు ఎడతాను.
ఆ
మరి అన్ని పథకాలు పెట్టాడు కదా.
ఏ పథకం ఇప్పుడు మాకైతే సింగరేణి వాళ్ళకి ఏది వర్తించలేదు. ముఖ్యంగా మాకు వారసత్వ ఉద్యోగాలు కావాలి.
అంతే. ఎన్ని రోజులైనా సమ్మె చేసుడే, నిరాహార దీక్షలో కూడా చేసుడే, రాస్తా రోకోలు చేసుడే, అన్ని చేసుడే, ఉద్యోగాలు వచ్చేదాకా పోరాటం చేసుడే.
చేసుడే ఆ చేస్తాం.
సకల జనుల సమ్మె చేసినట్టు చేస్తే మనకు ఉద్యోగాలు వస్తాయి.
పోరాటం చేసుడే.
ఆ సక్క
అట్లా చే అట్లా చేయండి ఇంకా వచ్చేటట్టు
అప్పుడు ఓట్లేసేదాకా అక్క విషయాలు అన్నాడు.
ఇట్లా ఒప్పుకున్నాడు కాబట్టి ఇట్లా అందరికి ఇవ్వాలి.
ఆ
అప్పుడు అక్క అక్క చెల్లెళ్ళు అన్నాడు, ఇప్పుడేమో మంచిగా దారిచ్చిండు మమ్మల్ని.
ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోవడం సుద్ధా అది కరెక్ట్ కాదు.
అంతేనా?
అందరికి ఇవ్వాలి,
ఆ,
ఓకే, అందరికి అప్లికేషన్ పెట్టిన వాళ్ళు అందరికి ఇవ్వాలంటారు.
మొత్తం మందికి ఇవ్వాలి.
ఆ, ఇచ్చుడే.
ఇప్పుడు అందరం అప్లికేషన్లు పెట్టుకోమన్నాడు, ఆశ పడ్డట్టే కదా పిల్లలు.
ఆ
ఆ,
ఇప్పుడు పిల్లలు నిరాశ పడబట్టి ఆ ఉద్యోగాలు వస్తాయని మేము ఆశపడి అప్లికేషన్లు పెట్టిన మాకు ఉద్యోగాలు ఇవి అని వాళ్ళు రోడ్ల పడ్డట్టే కదా.
అదే ఈ అన్ఫిట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు కదా పాపం, ఇయ్యాలనా?
అన్ని పిట్టలు వస్తు తీయాలి.
ఆడబిడ్డలు
ఆ అన్ని పిట్టలు వస్తు తీయాలి. ఇప్పుడు రెండు సంవత్సరాలు వస్తుంది రెస్ట్ ఉండిపోతాను. మరి మా పరిస్థితి ఏంటిది?
అంతే. ఇప్పుడు మరి ఇచ్చే ఉద్యోగాలు కూడా అన్ఫిట్ల ద్వారా ఇస్తే అందరికి వస్తాయి కదా.
అందరికి వస్తాయి.
ఇయ్యని అందరికి ఇవ్వాలి, అందరికి ఇవ్వాలని ఆశ కదా.
ఏ రకంగానైనా మనకు ఉద్యోగాలు కావాలి, అది ఏ రకంగా ఇచ్చినా పర్వాలేదు.
ఆ ఏ రకంగానైనా ఉద్యోగాలు ఇవ్వగలిగితే పిల్లలు బతకగలుగుతారు.
ఈ పదిహేను తారీఖు లోపల మనకి ఏదన్నా ఒక డిసైడ్ చేస్తే సమ్మె రద్దు, లేదంటే సమ్మె చేసుడు,
ఉమ్.
ఇవ్వకపోతే సమ్మె చేసుడే. ఇంకేం బాయిల మీద పోయి ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ లొల్లి లొల్లి చేసుడే.
ఓకే
ఇస్తే కేసీఆర్ గెలిపించుడే, ఇంకే
ఇస్తే లేదు గెలిపిస్తావు.
ఇస్తే సంతోషిస్తాం,
ఆ,
ఓకే.
ఇవ్వకపోతే
సంతోషించుడే గెలిపించుడే.
ఆ, రాకపోతే ఇయ్యకపోతే
కేసీఆర్ గెలిపించులేదు.
లేదు
గెలిపించడం లేదు.
అంతే ఇంకా.
వేరే వాళ్ళని.
ఓకే, ఒకసారి జై సింగరేణి అనండి అమ్మ.
జై సింగరేణి.
ఆ, జై
జై సింగరేణి, జై సింగరేణి.
జై సింగరేణి.
జై.
ఓకే.